మాటలు కనబడుతుంటాయి. ఇక ఆరవదిగా మనము చూసినట్లయితే 19వ అధ్యాయం సామెతల గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తే సోమరితనమును గురించి వాక్యం తెలియపరుస్తా ఉంది. మనిషి యొక్క జీవితంలో పని చేసేటటువంటి వాటిలో ఆరవ స్థానంలో ఏముందంటే సోమరితనం. ఏ పని చేయరు. కొంతమందికి పొద్దున్నే లేవాలంటే ఏంటంటే బద్ధకం. ఇప్పుడు ఎగ్జామ్స్ అన్ని అయిపోయాయి కదా, అమ్మాయిలు అబ్బాయిలు వచ్చేసి ఉంటారు హాస్టల్ నుండి ఇంటికి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమ్మ పొద్దున్నే లేచి ఆ కసువు ఊడ్చమ్మా అంటే, ఏ అమ్మ ఏమంటారు, ఏ పాప బాగా చెప్తావే అమ్మ, పాలు పోపించుకురాపమ్మా లేట్ అయిపోతుంది కాఫీ చేద్దాం అని చెప్పేసారంటే, ఏ నేనే పోవాలన్నా నువ్వే పోలేవా అని. సోమరితనం. ఏ పనికి వెళ్ళరు, ఏ పని చేయరు, ఇంట్లో పని కూడా చేత కాదు, ఇంట్లో పని కూడా చేత. నా మటుకు నేను చాలా మందిని సోమరితనంగా ఉండే వాళ్ళని చూసి, ఏ ఆడ మనిషి అయితే కానీ ఎన్ని గంటలకు లేస్తుంది ఇంట్లో? అమ్మ ఎన్ని గంటలకు లేస్తారమ్మా మీరు మహాతల్లులు? అమ్మ ఎన్ని గంటలకి? ఎక్కడ 6 అని వినపడుతుంది. 6 కూడా లేటే, 6 కూడా లేటే. పల్లెటూరులో అయితే 4ంటికే లేచేస్తారు. 4ంటికే లేచేసి చక్కగా వంటలన్నీ కసువు పట్టేసి, పొయ్యి వెలిగించేసి వంటలన్నీ కూడా సిద్ధపరిచేస్తారు. 6 గంటలకు క్యారీ రెడీ. భర్త డ్యూటీకి వెళ్ళిపోతున్నా లేకపోతే ఆమె పనికి వెళ్ళిపోతున్నా కూడా ఎన్ని గంటలకు క్యారీ రెడీ అయిపోతుందంటే 6ంటికే, 6ంటికే క్యారీ రెడీ చేసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చే కాలానికి మీ కాలం తర్వాత మా కాలం వచ్చింది, మా కాలం తర్వాత మా బిడ్డల కాలం వస్తుంది, మా పిల్లల కాలం వచ్చిన తర్వాత ఇక ఎన్ని గంటలకు లేస్తారో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిల్లలు ఉన్నట్టు వాళ్ళు చెప్తా ఉంటారు ఎన్ని గంటలకు లేస్తారు వాళ్ళు. కాబట్టి ఆలస్యం అయిపోతుంటుంది, సోమరితనం. వాక్యం చెప్పొచ్చినటువంటి మాట ఏమిటంటే సోమరితనం అనే జీవితాన్ని ఏం చేస్తుందంటే పాడు చేస్తా ఉంది, పాడు చేస్తా. కొంతమంది ఎలా చేస్తారంటే మొగళ్ళతో పోటీ పెట్టేసుకుంటారు. కొంతమంది మహాత్ములు మొగళ్ళతో పోటీ పెట్టేసుకుంటారు. మొగోడు నువ్వు అంతసేపు పడుకున్నావు కదా, నువ్వు ఇంట్లో ఏం పని చేయవా అని, ఇంట్లో ఏం పని చేయవా అని. మొగళ్ళతో పోటీ కాదు, నీ పని నీవు నిర్వర్తించు. ఇంటిని శుభ్రపరిచేది ఎవరైనా కానీ పెళ్లి సంబంధాలకు పోయినప్పుడు ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి. అర్థమైందా మీకు సామెత? ఇంటిని చూసి ఇల్లాలని చూడాలండి. ఏ ఇంటికి పెత్తనానికి పోతామో ఆ ఇల్లు ఎలాగుందో చూడాలి ఫస్ట్. ఆ ఇల్లు శుభ్రంగా ఉందా లేకపోతే ఎక్కడ పడితే అక్కడే సామాన్లు ఉండిపోయాయి అని చెప్పేశారు. కాబట్టి ఆ ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు. ఆ ఇంటిని చక్క పెట్టేటటువంటి ఆమె అయితే నీ ఇల్లు కూడా ఏమవుతుంది? చక్కబడుతుంది, చక్కబడుతుంది. అందుకే దరిద్రం అనబడేటువంటిది మనం చూస్తూ ఉంటాం. పొద్దున్నే లేవాలి, పొద్దున్నే లేచి.